వాసవి మాత ఆత్మ బలిదానం చేసుకున్న రోజులు పురస్కరించుకొని vemulawada కోరుట్ల బస్టాండ్ వద్ద వాసవి ఆత్మార్పణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 102 గోత్రాల దంపతులు వాసవి మాతతో ఆత్మార్పణం చేసుకున్న దినోత్సవాన్ని గుర్తు చేస్తూ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైశ్య సంఘం నాయకులు ప్రసాద్తో పాటు మహిళలు పాల్గొన్నారు.
ఇంట్లో ఏదై ఉంటే అన్ని ఉన్నట్టే.
కర్తలు సురలోకాలు మణినిధులు చల్లని వెలుగులు కోటి చిలుగులు మణిద్వీపానికి మహానిధులు. గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోకములు ప్రపంచమేలే ప్రజాధిపతులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. శుభాలనొసగే అగ్నివాయువులు విజ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్తరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిర మహాగ్రహాలు ఆరు రుతానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు మహాశక్తులు మణి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు దీపానికి మహానిధులు. శక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర.
ఈరోజు సకినం పద్మ సంతోష్ గారి ఇంట్లో వాసవి మాత పారాయణం జరుగుతుంది. దానికి ఆమె సంకల్పం ఏం కోరుకున్నదంటే 108 సువాసినులతో పారాయణం చేసుకోవాలని సంకల్పం చేసుకున్నది. కానీ 108 కాదు, అంతకు మించే వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇలా అందరి ఇళ్లలో పారాయణానికి అందరు మహిళలు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. అలానే మిగతా ఇళ్లలో కూడా ఇలా వాసవి మాత పారాయణం జరగాలని చెప్పేసి కోరుచున్నాము. మీకు దగ్గరున్న వారి ఇళ్లలో మాత్రం ఖచ్చితంగా అందరూ పాల్గొనండి. అమ్మవారి కృపకు పాత్రలు కాగలండి. అమ్మవారు అని అంటే మన వాసవి మాత, మన కులదేవత. మీకు అంతకు ముందే మేము ప్రతి ఒక్క మీటింగ్ లో చెప్పాము, అన్ని దేవుళ్ళను కొలిచినట్టే అలానే మన వాసవి మాతను కూడా కొలవాలి. మన ఇండ్లలో పూజా రూమ్ లో ఉండాలని మీకు విగ్రహాల పంపిణీ కూడా జరిగింది.
జై వాసవి, జై జై వాసవి. మా ఇంట్లో ఇవాళ పారాయణము, వాసవి మాత పారాయణము ఉంది. అందరూ అక్కయ్యలు 102 108 వచ్చిర్రు, సుహాసినులు వచ్చిర్రు. చాలా సంతోషంగా ఉంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు వాసవిమాత పారాయణంకు సకిలం పద్మ మరియు సంతోష్ గారింట్లో అధిక సంఖ్యలో వాసవిమాత పారాయణము అధిక సంఖ్యలో పాల్గొన్న అక్కయ్యలకు శుభాభివందనములు, శుభ నమస్కారములు. ఈ వాసవిమాత మన కులదేవత. కులదేవత మనము కులదేవత వేరు, ఇంటి దేవత వేరు, గ్రామ దేవత వేరు. మొదటిది మన కులదేవత వాసవిమాత. మనం పూజ చేసేటప్పుడు మొదటి పుష్పము ఎవరికి చేరాలంటే వాసవి మాతకే చేరాలి. వాసవి మాతకు మన పూజా మందిరంలో వాసవి మాతకు పూజ చేసేటప్పుడు మొదటి పుష్పము పసుపు కుంకుమ కానీ మనము వాసవి మాతకు సమర్పించిన తర్వాతనే మన ఇంటింటి దేవత ఒకరికి.
జై వాసవి. మాఘ శుద్ధ దశమి రోజు ఆర్యవైశ్యుల కులదైవం వాసవి మాత లోక కళ్యాణార్థం ఆత్మ బలిదానం చేసుకున్నారు. ఆ రోజు మా 102 గోత్రాల కులాల ఇంటి వాళ్ళు కూడా ఆమెతో పాటు ఆత్మ బలిదానం చేసుకున్నారు. దాని సందర్భంగా మాఘశుద్ధ దశమి ప్రతి సంవత్సరము ఆమె పేరు మీద పూజలు చేసి ప్రతిరోజు ఒకరింట్లో పారాయణం చేయడం జరుగుతుంది. దీనికి vemulawada సత్ర కమిటీ వాళ్ళు దానికి సంబంధించిన పూజ సామాగ్రి సంబంధించిన ప్రతి ఇంటికి పంపించుకుంటూ ప్రతి ఇంట్లో పారాయణం చేయించుచున్నారు. ఈ పారాయణలో భాగంగా ఈరోజు సాయంత్రము 5 గంటల నుంచి 7 గంటల మధ్య జరుగుతున్న పారాయణంలో కోరుట్ల బస్టాండ్లో చకినం సంతోష్ పద్మ గారింట్లో 102 గోత్రాల మహిళలతో వాసవి మాత పారాయణం జరుపుకోవడం జరిగింది.
ఇద్దరు పేర్లు.
మీకు శుభ సంకేతం.
ఈరోజు వాసవి పారాయణం మా ఇంట్లో జరుగుతూ మా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము.